ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తారు. గుమ్మం దగ్గరే సిరి ఆపేసి శ్రీవల్లిని దిష్టి తీయమని చెప్తుంది. ఇక అంతలో సీతాకాంత్ అయితే అమ్మెక్కడా అని అడిగేటప్పటికి, మీరు హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు అత్తయ్యకి అసలు నిద్ర లేదు, తిండి లేదు బావగారు, మీకోసమే పరితపిస్తూ ఇప్పుడే గుడికెళ్ళింది అని చెప్తుంది శ్రీవల్లి. అప్పుడే ఇంటికి వచ్చిన శ్రీలత నీకోసమే గుడికెళ్ళి అర్చన చేయించానని సీతాకాంత్తో చెప్పడంతో సీతాకాంత్ అయితే ఆనందపడిపోతాడు. ఇక దిష్టి తీసిన తర్వాత ఇంట్లోకి వస్తారు. శ్రీవల్లి తన భర్తతో ఇలా చెప్తూ ఉంటుంది, హాస్పిటల్ నుంచి అట్టే పైకి పోతాడు అనుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చేశాడు. ఇక ఈ ఆస్తి మనకు దక్కేది ఎప్పటికో, మనం అనుభవించేది ఎప్పటికో అని తను బాధపడిపోతూ తన భర్తకు చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి సీతాకాంత్కి డ్రెస్సింగ్ చేయాలని చెప్పి పడుకోమని చెప్తుంది. ఇక డ్రెస్సింగ్ చేసే సమయానికి నందిని ఫోన్ చేయడంతో రామలక్ష్మి అనుకోకుండా దాన్ని లిఫ్ట్ చేసి పక్కన పెట్టేస్తుంది. ఇక రామలక్ష్మి సీతాకాంత్ ప్రేమగా మాట్లాడుకునే మాటలన్నీ నందిని విని అవతల పక్క రగిలిపోతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి సీతాకాంత్కు దగ్గరైపోతుందని బాధపడిపోతూ తన మీద ద్వేషాన్ని పెంచుకుంటుంది. ఆ కోపంతోనే రామలక్ష్మి ఫోటోని నందిని కాల్ చేస్తూ ఉంటే హారిక వచ్చి తను చేస్తున్నది తప్పు అని చెప్తుంది. రామలక్ష్మి ఎంతైనా సీతాకాంత్ గారి భార్య, వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉండడం సహజం, వాళ్ళిద్దరి మధ్యలోకి నువ్వు వెళ్లాలనుకోవడం మంచిది కాదు అని చెప్తుంది. ఇక నందిని అయితే కోపంతో, నేను ఇన్నాళ్లు నా ప్రేమనే దక్కించుకోవాలనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నా ప్రేమకు ఎవరినైనా సరే అడ్డు తొలగించుకోనైనా నా ప్రేమను నేను బ్రతికించుకుంటాను అని చెప్పి కోపంగా చెప్తుంది. రామలక్ష్మి నందినికి ఫోన్ చేసి, ఇందాక కాల్ చేసినట్టున్నారు కదా మేడం, ఏంటి విషయం అని అడుగుతుంది. ఏం లేదు రామలక్ష్మి, నా పార్ట్నర్ ఎలా ఉన్నాడు, అదే సీతాకాంత్ గారు ఎలా ఉన్నారో అడగదామని ఫోన్ చేశాను. అతన్ని జాగ్రత్తగా చూసుకో, ఎందుకంటే కంపెనీ బాధ్యతలన్నీ సీతాకాంత్ గారి మీదే ఉన్నాయి కదా అని చెప్తుంది. సీతాకాంత్ కంపెనీలో బోర్డు మెంబరు సీతాకాంత్ వాళ్ళ ఇంటికి వచ్చి రేపు టెండర్ వెయ్యాలని, దానికి టెండర్ ప్రిపేర్ చేశారా, మీరు వస్తున్నారా అని అడుగుతాడు. ఇక సీతాకాంత్ అయితే ఆ విషయం గురించి నేనైతే ఆలోచించలేదు, కానీ టెండర్కి అయితే ప్రిపేర్ చేస్తానని చెప్తాడు. ఆ విషయాన్ని అతను నేరుగా వెళ్లి శ్రీలతకి చెప్తూ ఉంటాడు. రేపు మన కంపెనీలో టెండర్స్ వేస్తున్నారు, మనము వేస్తాము, కానీ ఆ టెండర్ మనకి రాకూడదు. మనకు రాకుండా ఉంటే మనకు 10% కమిషన్ ఇస్తామని వాళ్ళు చెప్పారు. కాబట్టి సీతాకాంత్ని ఆఫీస్కి రానికుండా చూసుకోండి. ఒకవేళ అతను ఆఫీస్కి వచ్చాడంటే ఆ టెండరు సీతాగారికే వస్తుంది అని అతను చెప్తూ ఉంటే, సీతాని ఆఫీసుకి రానీయకుండా చేసే బాధ్యత నాది, నువ్వు నిశ్చింతగా ఉండు అని శ్రీలత చెప్తూ ఉంటుంది. వీళ్ళు మాట్లాడుకునే మాటల్ని రామలక్ష్మి వినేస్తుంది.